అందరికీ నమస్కారం. ఆలోచన విధానంలో మార్పు ఏ విధంగా అంటే, మనకి ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగినప్పుడు దాని నుంచి అనేక ఊహాగానాలు చేస్తూ మనం ఎక్కువగా ఆలోచించడం ద్వారా ఆ ప్రాబ్లం సాల్వ్ కాక ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకా చుట్టుపక్కల వాళ్ళ విషయాలు కూడా వినడం ద్వారా మనకి ఎలాంటి లాభం ఉండదు. మనం ఏదైతే ప్రాబ్లం వచ్చిందో దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ఎక్కువ ఎక్కువ ధ్యానం చేస్తూ నాకు అంతా బాగానే ఉంది అని చెప్పేసి మనం పాజిటివ్గా ఆలోచించడం ద్వారా మనకు ప్రాబ్లం తొందరగా తీరుతుంది. మళ్ళీ పొందిన దానికి కృతజ్ఞతతో ఉండాలి. మనం నాకు అది లేదు ఇది లేదు అని చెప్పేసి బాధపడకుండా విశ్వం మనకి ఏదైతే అందించిందో దాని ద్వారా మనం కృతజ్ఞత భావాన్ని తెలుపుతూ మనం ఇంకా ఎక్కువ మనకి ఏదైతే కావాలో దాన్ని సంకల్పం రూపంలో మనం పెట్టుకొని ధ్యానం చేయడం ద్వారా మనం ఏదనుకుంటే అది రావడం ఉంటుంది. అంటే అది అంటే మనం ఇతరులకి నష్టం కలిగేది కానీ ఇబ్బందులు కలిగించేది కానీ కాకుండా మనం అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ఉద్దేశంతో మనం ఏదైనా సంకల్పం పెట్టుకొని ధ్యానం చేయడం ద్వారా మనకి అనుకున్నవి జరగడం ఉంటుంది. మనం ఏది కోరుకున్నా మనం చేసిన దానికి మన కర్మ ఫలితాన్ని మనమే పొందుతాం. కాబట్టి జాగ్రత్తగా సంకల్పాలు పెట్టుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా అనుకొని మనం పెట్టుకోవాలి. ప్రకృతికి కానీ మన వల్ల పంచభూతాలకి కానీ ఇతర ప్రాణికోటికి కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా మన యొక్క ధ్యానం కానీ మన జ్ఞానం కానీ మన చేసే పనులు కానీ మన ఆలోచన విధానం కానీ ఆ విధంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ పాజిటివ్ ఆలోచనలు చేస్తూ మన యొక్క లైఫ్ని పాజిటివ్గా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. మనం తెలుసుకున్న విషయాల్ని, మంచి విషయాలని ఇతరులతో పంచుకోవాలి. దాన్నే సజ్జన సాంగత్యం అంటాం. మనం చెప్పడానికి వెళ్ళకపోయినా కానీ మనం వెళ్ళినప్పుడు మన ఫ్రెండ్స్ దగ్గరికి కానీ చుట్టాల దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు మనకు తెలిసిన విషయాన్ని, అంటే ఇప్పుడు మనం ధ్యానం చేయడం ఏ విధంగానో తెలుసుకున్నాము, ఇంకా జ్ఞానాన్ని తెలుసుకున్నాము, దాన్నే మనం చెప్పాలి. మనం ఏది ఇస్తే దాన్నే మనం తిరిగి పొందుతాము. మనం ధ్యానం ఇవ్వడం, ధ్యానం చెప్పడం ద్వారా మనము శక్తిని పొందుతాము. మనం జ్ఞానం నేర్చుకోవడం ద్వారా మనకి ఇంకింకా జ్ఞానం రావడం జరుగుతుంది. మనము మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, డబ్బులు దానం చేస్తాము. అలా అదేవిధంగా డబ్బులు కూడా మనకి రావడం జరుగుతుంది. అలా మనం ఏది ఇస్తే అదే పొందుతాం. కాబట్టి మనం ప్రతి మంచి పనులు చేయడానికే ప్రయత్నం చేయాలి. ఇతరులను ఇబ్బంది కలిగించే పనులు చేయకూడదు. ఆ విధంగా అయితే ఏది ఇస్తే అదే పొందుతాం కదా.
మనం జ్ఞానం ఇస్తే జ్ఞానం రావడం జరుగుతుంది. అన్నిటికైనా ముఖ్యమైన దానం ఏంటిదంటే అన్నదానము. అన్నదానం పెట్టి అన్నదానం చేయడము ముఖ్యమే. అలాగే జ్ఞానదానం కూడా చేయడం చాలా చాలా ముఖ్యము. జ్ఞానం అనేది మనం ఎంత నేర్చుకున్నామో అది జన్మ జన్మలకు ఉపయోగపడుతుంది. మనం వస్త్రాలు ఇచ్చినా, డబ్బులు ఇచ్చినా, అన్నం ఇచ్చినా ఈ పూటకి ఈ జన్మకే సరిపోతుంది. కానీ మన జ్ఞానదానం చేయడం ద్వారా ఆ యొక్క ఆత్మకి ఆ యొక్క జ్ఞానం అనేది జన్మ జన్మలకి తన వెంటే ఉంటుంది. కాబట్టి జ్ఞానదానం అనేది కూడా చాలా గొప్ప. సంపాదించిన దాంట్లో ఒక 10% మంచి పనులకి కూడా ఖర్చు చేయడం ద్వారా సంపాదనలో కూడా శుద్ధి జరుగుతుంది అన్నమాట. మనం తెలుసుకున్న జ్ఞానాన్ని 10 మందికి పంచడము, మన ఇంటి దగ్గరకు వచ్చిన వాళ్ళకు కూడా చెప్పచ్చు, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా చెప్పచ్చు. అలా చెప్పడం ద్వారా మనం వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా నేర్చుకోవడము, మన దగ్గర నుంచి వాళ్ళు ఏమైనా నేర్చుకోవడం అలా జరుగుతుంది. ఇంకా మనం ఏది ఉంటే, మన దగ్గర ఏది ఉంటే అది పంచ కూడా మనం సంపాదించిన దాంట్లో 10% ఖర్చు చేయాలి. మంచి లోక కళ్యాణం కోసం ఖర్చు చేయడం ద్వారా మన సంపద కూడా శుద్ధి అవుతుంది. మనం జ్ఞానదానం చేయడం ద్వారా వాళ్ళ యొక్క జన్మ జన్మలుగా ఈ జ్ఞానం అనేది మన ఎదుగుదలకి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఈ జ్ఞానం అనేది ఉండడం చాలా చాలా అవసరము. ఎలాంటి జ్ఞానం అంటే, మనకి ఇంట్లో మనం చేసిన ప్రతి పని ఇంట్లో వాళ్ళందరికీ నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. దాన్ని మనం వాళ్ళు ఎలాంటి మాటలు అన్నా కానీ తట్టుకునే శక్తి మనం తెచ్చుకోవాలి. వంట చేసినప్పుడు కానీ ఇంట్లో పనులు చేస్తూ ఉంటే కొందరు వంకలు పెట్టే వాళ్ళు ఉంటే ఏదో ఒక మాట, చిన్న మాట అనగానే నేను ఇంత కష్టపడి చేసిన కదా, నన్ను ఇలా అన్నారు అని చెప్పేసి దాన్ని రోజంతా ఆలోచించి ఆలోచించి అలాగే ఉండడం, బాధపడడం జరుగుతుంది. కాబట్టి మనం మన ప్రేమతోని ఇష్టంతోని మనం పనులు చేయడం, ఎవరు ఏమన్నా కానీ మనకు బాధపడడానికి ఉండదన్నమాట. వాళ్ళు అంటే అన్నారులే అని చెప్పేసి వదిలేసి మనం మంచిగా ఇష్టంగా చేస్తూనే వాళ్ళు అన్నారు కదా నేను ఇంకా ఎందుకు చేయాలి అని చెప్పేసి బాధపడుకుంటా ఉండకుండా మనం ఇతరులని క్షమించే గుణం కూడా మనకు అధికారం తీర్చుకోవడము అలాంటిది కాకుండా ఇంట్లో ఎవరు ఏమన్నా కానీ క్షమించే గుణాన్ని మనం నేర్చుకోవాలి.
అదే టైంలో ఎవరన్నా ఏమన్నా అంటే మనం బాధపడకుండా కూడా ఉండేటట్టు మన మనసుని, మన ఆత్మని మనం సిద్ధం చేసుకోవాలి. అలా ఉండడానికి చాలా కష్టమే అవుతుంది. కానీ సాధన చేస్తూ ఉన్నప్పుడు జ్ఞానం పెరిగిన కొద్దీ ఎవరేమన్నా కానీ నేను చేసేది రైట్ కాబట్టి నేను ఎవరన్నా ఏమన్నా అంటే బాధపడాల్సిన అవసరం లేదని చెప్పేసి మన లోపల మనకే ధైర్యం రావడం అనేది జరుగుతుంది. ఇంట్లో ఇతరులకి ఇబ్బంది కలిగించే పని కానీ, ఇతరులకి నష్టం కలిగించే పని కానీ, మన ఆలోచన కానీ మనం చేయకూడదు. మన మనస వాచ కర్మన అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనే ఉద్దేశంతోనే మనం పనులు చేస్తూ ఉంటే మెల్లిగా అందరూ మన ఆలోచన స్థితికే చేరుకొని మనకి సహకరించడం జరుగుతుంది. ఆ విధంగా మన ఆలోచన విధానాన్ని కూడా మనం మార్చుకోవాలి. పాజిటివ్ ఆలోచనలే చేయాలి. నేను ఎంత చేసినా కానీ ఇంట్లో పరిస్థితి ఇట్లనే ఉంది అని చెప్పేసి మనమే అసహనానికి గురి కాకుండా ఓపికతో మనం ప్రయత్నిస్తూనే ఉండాలి. మన ధ్యానం ఇంట్లో చేయడం ద్వారా వైబ్రేషన్ పాజిటివ్గా మారుతుంది. పాజిటివ్ వైబ్రేషన్ ఉంటే మన ఆలోచన ఇంట్లో పాజిటివ్గా ఉంటే పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. పాజిటివ్ వైబ్రేషన్ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా పాజిటివ్గా తయారు కావడం జరుగుతుంది. కాబట్టి ఎవరన్నా ఏమన్నా అంటే అదే ఆలోచించుకుంటా బాధపడుకుంటా ఉండకుండా మనం ఆనందంగా ఉండే ప్రయత్నమే చేయాలి. ఆ విధంగా మన ఆలోచన విధానం ద్వారానే మన ఆనందం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరో మన ఆనందాన్ని చెడగొట్టడానికి కారణం కాకూడదు. Okay, thank you, thank you, thank you.